హాయ్ అండి అందరికీ. ఈ ట్రోలింగ్స్, ఈ బ్యాడ్ కామెంట్స్ అన్ని నేను భరించలేకపోతున్నా. సో ఎంపీ ఎలక్షన్స్ వేసినందుకు కూడా నన్ను ఎంత ఘోరంగా హింసిస్తున్నారంటే అంత ఘోరంగా కామెంట్స్తో, ఈ ట్రోలింగ్స్తో హింసిస్తున్నారు. నాకు బాగా విసుగు చెందిపోయినా ఒక్కొక్కసారి అనిపిస్తుంది నేను చచ్చిపోతానేమో, ఏమన్నా చేసుకోవాలని భయమవుతుంది. ఇప్పుడే లైఫ్ స్టార్ట్ చేసిన కొత్తగా నా హస్బెండ్తో, నన్ను హ్యాపీగా ఉండనియట్లేదు ఈ ట్రోల్స్ కానీ కామెంట్స్ కానీ. ఏదో ఎంపీ ఎలక్షన్స్ చేసిన కాబట్టి ఎంపీ ఎలక్షన్స్ కంప్లీట్ అయినాక ఈ ఇన్స్టా కానీ యూట్యూబ్ కానీ దీనికి దూరంగా ఇవన్నీ వీటన్నిటి తీసేసి నా హస్బెండ్తో నేను హ్యాపీగా ఉండాలనుకుంటున్నాను. ఈ ట్రోల్స్ చేసే అన్న వాళ్ళు కానీ అక్కలు కానీ నేను ఏమైనా తప్పుగా మాట్లాడుంటే నన్ను క్షమించండి. మీ ఎడమకాలు చెప్పు తీసుకొని నన్ను కొట్టండి, కానీ మీరు చేసే ట్రోల్స్ వల్ల నేను మానసికంగా చాలా కుంగిపోవాల్సి వస్తుంది. నెక్స్ట్ కూడా పొలిటికల్ లైఫ్ కూడా నేను ఎండ్ చేసేస్తున్నా. నాకేమర్థమైందంటే ఇక్కడ మంచి చేయడానికి వచ్చే వాళ్ళకి స్థానం లేదని అర్థమైపోయింది. సో ఎంపీ ఎలక్షన్స్ అయిపోయినాక ఇన్స్టా, యూట్యూబ్కి, పొలిటికల్ లైఫ్ అన్నిటికీ ఎండ్ చెప్పేసి నా లైఫ్ నేను హ్యాపీగా ఉండాలనుకుంటున్నా. Thank you.